సామాజిక చైతన్యాల వాడగా vijayawada కనిపిస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. Vijayawada లో అంబేద్కర్ రెండు వందల ఆరు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సామాజిక సమత భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్ ప్రసంగిస్తూ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా గుర్తొస్తుందని, ఇక స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఆంధ్రప్రదేశ్ గుర్తుకు వస్తుందన్నారు. దళిత వర్గాలకు బలహీన వర్గాల వాణిగా అంబేద్కర్ నిలిచారని, మరణంలేని మహానేత అంబేద్కర్ అంటూ వ్యాఖ్యానించారు. తుది ఓటర్ల జాబితా విడుదల చేశామని, ఆంధ్రప్రదేశ్లో మొత్తం నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల మంది ఓటర్లున్నారని ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ఎంకే మీనా వెల్లడించారు. ముసాయిదా ఓటర్ల జాబితాతో పోల్చుకుంటే ఐదు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల ఓటర్ల మేర పెరిగారని ఆయన చెప్పారు. ఓట్ల జాబితాపై వచ్చిన ఫిర్యాదుల్లో చాలా వరకు పరిష్కరించామని ఈ సందర్భంగా చెప్పారు. నామినేషన్ చివరి రోజు వరకు ఓట్లని నమోదు చేసుకోవచ్చన్నారు. ప్రతి ఓటరు తన పేరుని ఓటర్ లిస్టులో చెక్ చేసుకోవాలని ఏపీ సీఈఓ ఎంకే మీనా సూచించారు. నేటి యువత దేశానికే ఆదర్శంగా నిలవాలని, యూత్ ఐకాన్లుగా తయారవ్వాలని, స్వామి వివేకానంద జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ మంత్రి ఆర్కే రోజా పిలుపునిచ్చారు. జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని Vijayawada లోని తుమ్మలపల్లి క్షేత్రీయ కళాక్షేత్రంలో రాష్ట్రస్థాయి జాతీయ యువజన దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రోజా మాట్లాడుతూ యువత దేశానికి వెన్నెముక అని, నేటి యువత అన్ని రంగాల్లో తమ ప్రాముఖ్యతను చాటుకోవాలని ఆకాంక్షించారు. ప్రధాని మోదీ నేతృత్వంలో దేశవ్యాప్తంగా రైల్వే వ్యవస్థ ఎంతో అభివృద్ధి చెందిందని, రైల్వేకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నామని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. Vijayawada లోని రైల్వే ఆడిటోరియంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ జనరల్ బడ్జెట్లో రైల్వేను విలీనం చేసి ఆర్థికపరమైన సహకారం మోడీ అందిస్తున్నారన్నారు. రైల్వే మన దేశ సమగ్రతకు అద్దం పడుతోందన్నారు. అన్ని రైల్వే స్టేషన్లను ఆధునీకరించి కొత్త హంగులతో తీర్చిదిద్దుతున్నామన్నారు. కాలుష్యరహిత వ్యవస్థగా రైల్వేను మార్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బిషప్ అజరయ్య పాఠశాలలో నిర్వహించిన బాలికా దినోత్సవం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ విద్య, ఉద్యోగ అవకాశాలతో పాటు అన్ని రంగాల్లో ముందుండేందుకు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను బాలికలు అందిపుచ్చుకునేందుకు కృషి చేద్దామన్నారు. బాలికలపై వివక్షతను నివారించేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, బాలురు బాలికలు ఇద్దరూ సమానమే అన్న సంకేతాన్ని బలంగా వినిపించేలా చర్యలు తీసుకుంటోందన్నారు. రాజ్భవన్లో జరిగిన ఉత్తరప్రదేశ్ మరియు కేంద్రపాలిత ప్రాంతాలైన దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యూ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ భారతీయ సంస్కృతికి అత్యంత ప్రాచీనమైన ఆవాసమని, ఇక్కడ దేశ చరిత్ర, వారసత్వం యొక్క మూలాలను గుర్తించవచ్చన్నారు. ఇటీవల ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలోని రామమందిరంలో శ్రీరామలల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన చారిత్రక ఘట్టాన్ని యావత్ దేశం చూసిందని అన్నారు.
దేశంలోని గొప్ప వారసత్వ నిలయంగా ఆంధ్రప్రదేశ్ విరాజిల్లుతోందని, ఇందుకు Vijayawada లోని బాపు మ్యూజియమే నిదర్శనమని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. రాష్ట్ర పురావస్తు ప్రదర్శనశాలల శాఖ ఆధ్వర్యంలో పింగళి వెంకయ్య గ్యాలరీ బాపు మ్యూజియంలో laser show, sound and light షోను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఆర్కే రోజా మాట్లాడుతూ చరిత్ర గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బాపు మ్యూజియానికి రావాలని అన్నారు. జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించడమే లక్ష్యమని ఎన్టీఆర్ జిల్లా జలజీవన్ మిషన్ కోఆర్డినేటర్ రామకృష్ణ పేర్కొన్నారు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు మండల కార్యాలయం, వత్సవాయి మండల కార్యాలయంలో గ్రామ జలసంఘం కమ్యూనిటీ కాంట్రాక్టు వ్యవస్థలో పనుల నిర్వహణ కొరకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నీటి కొరత లేకుండా ఉండేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిందన్నారు. జలజీవన్ మిషన్ వల్ల గ్రామాల్లో ప్రతి కుటుంబానికి పరిశుభ్రమైన తాగునీరు లభిస్తుందన్నారు. ప్రజారోగ్య సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆరోగ్యవంతమైన సమాజ స్థాపనకు కృషి చేస్తోందని రాష్ట్ర గవర్నర్ డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయ ఛాన్సలర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. Vijayawada లో డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం ఇరవై ఆరో స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విశిష్ట అతిథిగా విచ్చేసిన రాష్ట్ర governor, university chancellor S Abdul Nazeer under graduation, post గ్రాడ్యుయేషన్లో వివిధ కోర్సుల్లో ప్రతిభ కనబరిచిన అరవై మంది విద్యార్థులకు డిగ్రీ పట్టాలతో పాటు మెడల్స్ మరియు బహుమతులు ప్రదానం చేసి అభినందనలు తెలిపారు. ప్రపంచంతో పోటీ పడేలా విద్యార్థులను తీర్చిదిద్దిన అధ్యాపకుల కృషిని ప్రశంసించారు. విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ స్వీకరించిన బెంగళూరులోని NIMHANS psychiatry senior professor director doctor ప్రతిమామూర్తిని governor ప్రత్యేకంగా అభినందించారు.